సంపత్ నగర్ ఇరవై డివిజన్ అధ్యక్షులు కొలసాని బాలకృష్ణ కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనపైన శ్రీనివాస్ యాదవ్ ప్రారంభించారు ఈ సందర్భంగా బోనపైన శ్రీనివాస్ యాదవ్ మాట్లాడారు వైద్యం ఎంతో అవసరమని పేదలకి అందుబాటులో ఉండే విధంగా కూటమి నాయకులు వైద్యులు వైద్య శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమని చెప్పారు ఈ ఉచిత వైద్య శిబిరాన్ని పేద మధ్యతరగతి వాళ్ళు ఉపయోగించుకోవాలని అన్నారు కార్యక్రమంలో టిడిపి జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు పద్దెనిమిదవ వార్డు అధ్యక్షులు శానం రమేష్ కూటమి నాయకులు తన్నీరు కృష్ణ రహీం కోటంశెట్టి బాలరా రాజు తదితరులు పాల్గొన్నారు పశ్చిమ నియోజకవర్గంలో ఇరవయో డివిజన్ సంబంధించినటువంటి డివిజన్ ప్రెసిడెంట్ బాలకృష్ణ రాధ్వర్యలు వారితో పాటుగా టీడీపీ పార్టీ ప్రెసిడెంట్లు టీడీపీ నాయకులు బీజేపీలు అందరూ వారికి ఇచ్చి ఇక్కడ ఒక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయటం ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి పేద వర్గాల వారందరూ కూడా వచ్చి అందరూ కూడా వైద్య శిబిరాల సహాయం అంటే ఉచితంగా వైద్య శిబిరాన్ని శిబిరంలో అందరూ వచ్చి కూడా వారికి అన్ని చెకప్ ఉన్నారు ఈ యొక్క వైద్య శిబిరానికి సహాయం చేసినటువంటి సాయి హాస్పిటల్ అండ్ మైత్రి హాస్పిటల్స్ డాక్టర్ నాగేశ్వరావు గారు అండ్ పవన్ గారు వారికి కూడా జనసేన పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుందాం ఎందుకంటే ప్రస్తుత తరుణంలో ఉన్నటువంటి క్లైమేట్లు కానివ్వండి పొల్యూషన్ కానివ్వండి క్లైమేట్ మార్పు చేర్పులు కానివ్వండి పెద్ద వయసు వారికి అనారోగ్యం తెలియకుండా వస్తుంది వారు ఈ యొక్క పేద వర్గాల వారు హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకోలేక ఎగ్జాంపుల్ బీపీ కానీ షుగర్ కానీ చేర్చుకునే పరిస్థితి కూడా వాళ్ళకు ఉండదు అంత సమయం ఉండదు వాళ్ళకి హాస్పిటల్లాకి వెళ్ళే సమయం కూడా అందుకని మా నాయకులందరూ ఆలోచించి బాలకృష్ణ గారు ఆలోచించి పేదవర్గాల వారి కోసం ఇక్కడ వైద్య శిబిరాన్ని ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తుంటారు కూడా ఉచితంగా మెడిసిన్ కూడా ఇస్తాం ఇక్కడ అంటే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ చేయాల్సింది ఏంటంటే పేదవర్గాలు ఉన్నారు అక్కడ అందరికి కూడా మనకు ఎంతగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పింది అదే మనం నలుగురికి సహాయపడాలి ఎట్లా సహాయపడదాన్ని కొన్ని మనం ఎన్నుకోవాలి అందులో ఒకటి ఉచిత వైద్య శిబిరం కాబట్టి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా మా వాళ్ళందరూ ఈరోజు పనిచేస్తున్నారు వారికి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం తరఫున అట్లానే పవన్ కళ్యాణ్ గారి తరఫున వారికి అభినందనలు తెలియజేసుకుంటూ ఈ వైద్య శిబిరానికి వచ్చినటువంటి పేదవర్గాల వారందరూ కూడా వారి అందరూ కూడా ఈ యొక్క స్కూల్ గ్రౌండ్ అందరూ ఈ యొక్క అందరూ కూడా ఈ యొక్క ఉచిత వైద్య శిబిరంలో వారికి కావాల్సినటువంటి అన్ని యొక్క సౌకర్యాలు ఉన్నాయి వారు దీన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ అట్లానే ఈ గ్రౌండ్ ఇక్కడ యొక్క వైశిపురం మేటానికి రామకృష్ణ శిశు మందిర్ వారు గ్రౌండ్ ఇచ్చారు వారికి కూడా మా పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తీసుకుంటారు